Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనం ధనుసు రాశి వారికి ఫస్ట్ డిసెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ డిసెంబర్ వరకు రాశి ఫలం ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. టైం చాలా తక్కువ ఉంది, సంక్షిప్తంగా మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే ఎవరైతే ఈ రాశి ఫలాలు చూస్తున్నారో వాళ్ళందరూ ఈ కమెంట్ పైన అంటే కమెంట్ సెక్షన్ లో ప్రత్యేకంగా శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ తప్పకుండా కమెంట్ చేయండి. చాలా మంది చేశారు, లాస్ట్ టైంలో కూడా నేను చెప్పడం జరిగింది, చాలా మంది చేశారు, వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతుంటాను. ఈసారి కూడా తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీ జాతకంలో లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది కాస్త మీరు చూడడానికి ప్రయత్నించండి. దాని అనుసారం కూడా రాశి ఫలాలు మారుతుంటాయండి. ఎందుకంటే ధనుసు రాశి వారికి అందరికీ ఇలాగే ఉంటుంది. స్పెసిఫిక్ కొందరు పర్సన్కి నేను చెప్పింది చాలా డీప్లీ అలాగే నిజంగా జరుగుతుంది. స్పెసిఫిక్ గా కొందరే ఉంటారు, అందరికి అలా జరగదు. ఎందుకంటే అందరి జాతకాలు వేరే వేరేలా ఉంటాయి కాబట్టి. కాబట్టి మీరు కూడా మీ జాతకాలు చూసుకోవడానికి ప్రయత్నించండి అమ్మ. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే రాశి నుంచి ద్వాదశ స్థానంలో సూర్యుడు ఉన్నాడు అండ్ అలాగే బుధుడు ఉన్నాడు. నేను చాలాసార్లు చెప్తుంటా, చాలా మందికి చెప్పాను, లాస్ట్ టైం కూడా చెప్పాను. ఎవ్రీ ఇయర్ ధనుసు రాశి వారికి ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచి ఫిఫ్టీన్త్ డిసెంబర్ వరకు టైం బాగా ఉండదు. ఇప్పుడే కాదు, ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచి ఫిఫ్టీన్త్ డిసెంబర్ వరకు టైం బాగా ఉండదు. చాలా చాలా లాస్ అవుతుంటారు, చాలా చాలా కోల్పోతుంటారు, మనసు డిప్రెషన్లో వెళ్తుంటారు. ఆ టైంలో మైండ్ అసలు పని చేయదు. ఆ టైంలో మైండ్ అసలు పని చేయదు. మనం ఏం చేస్తున్నాము, ఏం మాట్లాడుతున్నాము, ఎవరితోటి ఎలా ఉంటున్నాము అస్సలు అర్థం అవ్వదు. కన్ఫ్యూజ్, మొత్తం కన్ఫ్యూజ్. మన ఆత్మవిశ్వాసం మొత్తం కోల్పోతుంటాం ఆ టైం లోపల. అలా జరుగుద్ది, నిజంగా అలా జరుగుద్ది. ఈసారి విశేషంగా జరగడం కారణం ఏంటంటే తెలుసా? డబ్బు. డబ్బు కారణం ఈసారి విశేషంగా. ఎందుకు అలా అంటున్నా తెలుసుకోండి. ధనస్థానంలో శుక్రుడు ఉన్నాడు, ధనస్థానంలో శుక్రుడు ఉన్నాడు అండ్ ఏకాదశాధిపతి శుక్రుడు ఉన్నాడు అని మీ భాగ్యాధిపతి సూర్యుడు మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. సాటర్న్ టెన్త్ ఆస్పెక్ట్ ఉంది, సాటర్న్ టెన్త్ ఆస్పెక్ట్ ఉంది. మీరు ఏదైనా చేయాలనుకున్నా కూడా ఆత్మబలం ఒప్పుకోవట్లేదు, మనసు ఒప్పుకోవట్లేదు. అందరికి మీరు బాగున్నట్టు కనిపిస్తుంది, కానీ మీరు ఎలా ఉన్నారో అది మీకే తెలుసు. ఒక విషయం తెలుసుకోండి, సూటు బూటు వేసుకుంటే అందరికీ ఈ అబ్బాయి వ్యక్తి చాలా బాగున్నాడు, చాలా బాగా కనిపిస్తుంది. కానీ దాని వెనకాల రియాలిటీ చూసుకున్నట్లయితే ఆ వ్యక్తి బాగాలేడు, మనకు అలా కనబడుతుంది. నవ్వుతే అందరూ బాగున్నట్టు అనుకుంటారు తప్ప నొగ్గు ఇటు నుంచి రావాలి, ఇటు నుంచి కాదు. ఇటు నుంచి నొగ్గు వస్తే మొహం పైన కనబడుతుంది, అది అందరికి రాదు. స్పెసిఫిక్ ఎవరైతే చాలా ఆనందంగా ఉంటారో వాళ్ళకి వచ్చుద్ది. శివుడికి వచ్చుద్ది, శంకరునికి వచ్చుద్ది, శ్రీ మహావిష్ణువుకి వచ్చుద్ది. వాళ్ళు ఇలా నవ్వరు, వాళ్ళు హార్ట్ నుంచి నవ్వుతారు, వాళ్ళ ఆనందం వేరేలా ఉంటది. చూడండి, ప్రెజెంట్ చూసుకున్నైతే ధనుసు రాశి వారికి కాస్త ఇబ్బంది ఉండబోతుంది. ఇంకా టైం ఉందండి. నేను చెప్పాల్సింది మరీ మిమ్మల్ని భయపెట్టాలి, మరీ అంత దౌర్ అంటే మిమ్మల్ని ఇది చేయాలన్న ఎప్పుడు నా ఆశ ఉండదు. ఎందుకంటే భయం అందరికి వచ్చుద్ది. ఈ రాశికి ఈసారి ఇబ్బంది ఉంది, నాది ఇందులో ఏదో ఒక రాశి ఉంటది కదా, నాకు ఇబ్బంది వచ్చుద్ది కదా, అప్పుడు నేను ఇలా భయపడుకుంటే ఎలా చెప్పండి. ధైర్యం ఇవ్వాలి. ధైర్యం ఇచ్చినట్లయితే ఒక విషయం తెలుసుకోండి, ఈ రోజు సిక్స్ అయింది, మళ్ళీ రాత్రి తొమ్మిది అవుతుంది, మళ్ళీ తర్వాత పన్నెండు అవుతుంది. టైం తిరుగుతూ ఉంటుంటుంది, టైం ఆగదు. కానీ ఈ టైం లోపల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి మనము, చాలా జాగ్రత్తగా. ఇలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు, తప్పుడు వ్యవహారాలు అవుతుంటాయి. మనం చేసింది అంత రాంగ్గా అనిపిస్తుంటుంది, వాళ్ళు చేసిన అంత రైట్ అనిపిస్తుంటుంది, ఇలా జరుగుతుంటుంటుంది. నేను మీకు చెప్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పీరియడ్ లోపల అంటే మీరేం చేస్తున్నా చేయకుండా ఒకటి ఏదైనా నేర్చుకోండి, ఏదైనా నేర్చుకోండి. ఏం నేర్చుకుంటారు? ఏం నేర్చుకుంటారు? సరిగ్గా మాట్లాడడానికి నేర్చుకోండి, సరిగ్గా మాట్లాడడానికి నేర్చుకోండి. మీకు అనిపించవచ్చు ఇదేంటి కొత్త చెప్తున్నారు, మాట్లాడడం ఏంటి అనిపించవచ్చు. లే, మీరు ఒకసారి చూడండి అసలు ఎలా మాట్లాడతారో చూసి నేర్చుకోండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసా? ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళ జీవితం మొత్తం మాట మీద నిర్భరం ఉంటుంది, మాట మీద నిర్భరం ఉంటుంది. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళ లైఫ్ లోపల ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకంటే వాళ్ళు మాట్లాడడం వల్ల. నేను ఊరికే చెప్పట్లేదు, మీరు మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకు అబ్జర్వ్ చేసుకోండి. నేను చెప్పేంత గొప్పవని కాదు, కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్పాలని అనుకుంటున్నాను. ఓకే, రాహు ఫోర్త్ హౌస్లో ఉన్నాడు, కేతు టెన్త్ హౌస్లో ఉన్నాడు. కార్యక్షేత్రం లోపల చిన్న ఒత్తిళ్లు కనబడుతున్నాయి, కార్యక్షేత్రం లోపల చిన్న ఒత్తిళ్లు కనబడుతున్నాయి. మీ రాశాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. ఈ గురు ప్రత్యేకంగా ఆరోగ్య సమస్యల నుంచి కాస్త బయటడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాంతో పాటు డైలీ రొటీన్ లోపల చాలా చాలా మార్పులు కూడా చేయిస్తున్నాడు. డైలీ రొటీన్ లోపల ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో మీ ప్లాన్స్, ఈ రోజు ఇది చాలే, ఈ రోజు ఇది, మీరు ఏవైతే ప్లాన్స్ అని అనుకున్నారో అవి ఆ విధంగా కాకపోయినా వేరేలా అవుతుంటాయి. మీరు అనుకున్న అవ్వవు, వేరేలా అవుతాయి. ఇంకొక పాయింట్ ఏంటంటే కుజుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. కుజుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ కుజుడు ఇబ్బంది కారకుడు అవుతాడు. కుజుడు ఇబ్బంది కారకుడు అవుతాడు. ఏ విధంగా? ద్వాదశాధిపతి అష్టమ స్థానంలో ఉంటే భయం దేనికి అవుతుంది అంటే ఖర్చుల వల్ల భయం కలుగుతుందండి. ఖర్చుల వల్ల భయం కలుగుతుంది. ప్రెజెంట్ నడుస్తుంది కూడా అలాగే, ఖర్చుల వల్ల భయం కలుగుతున్నది, ఖర్చుల వల్ల భయం కనబడుతుంది. అని ఎలాంటి ఖర్చులు? డబ్బు లేకున్నా కూడా ఖర్చులు అవుతున్నాయి, అప్పు సొప్పు చేసి కూడా ఖర్చులు అవుతున్నాయి. కానీ భయం ఏంటంటే ఆ అప్పు మనం ఎప్పుడు తీరుస్తాము, ఆ అప్పు తీర్చే లోపల మళ్ళీ ఖర్చు వచ్చి పడుతుంది, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఇదొక భయం ఉన్నది, ఇదొక భయం ఉన్నది, ఇది ఒకటి తెలుసుకో. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ధనస్థానంలో శుక్రుడు ఉన్నాడు. ధనస్థానం లోపల శుక్రుడు ఉన్నాడు. ఎలా ఉన్నాడు తెలుసుకోండి. మీ షష్ఠాధిపతి ధనస్థానంలో ఉన్నాడు. డబ్బు మొత్తం అయిపోతుంది, డబ్బు మొత్తం అయిపోతుంది అండ్ డబ్బు కోసమే మీరు భయపడతారు. ధనుసు రాశి వారికి భయం ఏదైనా కలిగింది, ఏదైనా సమయం ఉందా అంటే అది కేవలం డబ్బు అలాగే ఆత్మవిశ్వాసం వల్లనే ఇబ్బంది అవుతుంది తప్ప మిగతా ఎటు నుంచి ఇబ్బంది లేదు. మీ దగ్గర ధైర్యం చాలా ఉంది, మీ ధైర్యాన్ని నేను ఎప్పుడూ సెల్యూట్ చేస్తుంటాను. కానీ ఈ ఈ టైంలో స్పెసిఫిక్ ఏంటంటే మీ ఉన్న ధైర్యాన్ని కాస్త ఉపయోగించండి.
ఉన్న ధైర్యాన్ని మీరు దాన్ని కాస్త ఉపయోగించండి, అంతని మీకు దాని నుంచి పాజిటివ్ రిజల్ట్స్ పొందుతారు. ఇప్పుడు సాటర్న్ తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఓకే గుడ్ నార్మల్ అని చెప్పుకోండి. మీ ప్రయత్నాలకి లోటు కనిపించట్లేదు, ఎందుకంటే ప్రయత్నం చాలా బాగా చేస్తున్నారు. చతుర్థ స్థానంలో రాహు ఏంటంటే మీకు కాస్త ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు. పది రూపాయలు పని చేస్తారు, మీకు పది రూపాయలు వస్తాయని మీరు అనుకుంటున్నారు. కాదు, మీరు చేసింది పని పది రూపాయలది, కానీ మీకు రావాల్సింది నాలుగు రూపాయలకి వస్తాయి, ఆరు ఆరు రూపాయలు రావు. అది ఎందుకంటే తర్వాత మీకు ఎప్పుడు అర్థం అవుతాయి, ఇప్పుడు అర్థం అవ్వదు. ఇంకొక పాయింట్ ఏంటంటే గురువు దేవగురు బృహస్పతి ఫిఫ్త్ ఆస్పెక్ట్ దశమ స్థానం పైన ఉంది. దశమాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. దశమాధిపతి ద్వాదశ స్థానంలో ఉండి చేసిన పని లోపల కాస్త విఫలం ఎక్కువ కనబడుతున్నాయి. అని ఎవరైతే విదేశాలకు వెళ్ళి ఏదైనా పని చేయాలనుకుంటారో వాళ్ళకి బాగుండబోతుంది. ఫారెన్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ నుంచి కన్నా బాగుండబోతుంది. అని ఎవరైతే విదేశాల్లో ఉండి వీసా కోసం పర్మనెంట్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకు వచ్చే అవకాశం కూడా ఇక్కడ కనబడుతుంది. అని ఇంకొక నార్మల్ పాయింట్ చెప్తాను, ఇటు నుంచి తెలుసుకోండి. ఆరోగ్యపరంగా ధనుసు రాశి వారికి కాస్త టెన్షన్ ఉండబోతుంది, మెంటలీ టెన్షన్ ఉండబోతుంది. ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త ఇబ్బంది తప్పకుండా కనబడుతుంది. జాబ్ పరంగా మీరు చేస్తున్న పని లోపల కాస్త మీకు అనిపించవచ్చు, ఈ జాబ్ మానేసి వేరే చోటు వెతకాలని మీకు అనిపిస్తుంటది, కానీ అలా చేయకండి. ఇంకో చోటు గట్టి పాదం పడిన తర్వాత ఉన్న పాదాన్ని తీయండి. అంటే చెప్పాల్సింది అంటే ఇంకో పక్కన జాబ్ సక్సెస్ఫుల్ అయిన తర్వాతనే ఈ జాబ్ వదిలేయండి, మధ్యలో అస్సలు ఉండకండి. బిజినెస్ పరంగా ఓకే నార్మల్ అని చెప్పుకోవచ్చు, మరి అంత not good, risk తీసుకోకండి బిజినెస్ లో. కెరీర్ పరంగా ఈ ధనుసు రాశి వారు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ నుంచి నిర్ణయాలు తీసుకోండి. మీ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ నుంచి సూచన సలహాలు తీసుకోండి అని మీ ఫ్రెండ్స్ మీకు తప్పకుండా సహకారం చేస్తారు ఆర్థిక క్షేత్రాల లోపల. ఇది కాకండి. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా అంతా ఉన్నా లేకపోయినా కాస్త బ్రదర్ సిస్టర్స్ నుంచి కాస్త చిన్న చిన్న మైనస్ అయితే కనబడుతున్నాయి. అదృష్ట పర్సంటేజ్ ఎంత ఉండబోతుంది అంటే కేవలం అదృష్ట పర్సంటేజ్ ఫోర్టీ పర్సెంట్ ఉండబోతుంది. ఎందుకు ఈ ఫోర్టీ పర్సెంటేజ్ మనకి ఎందుకు అనిపించవచ్చు? మనం బ్రతికుండడానికి ఫోర్టీ పర్సెంట్ చాలండి, ఎందుకంటే టైం కాబట్టి మారుతుంటది, అది ఇలాగే ఉంటది. మళ్ళీ తర్వాత మంచి రోజులు తప్పకుండా వస్తాయి. అందరికి అనిపించదు ధనుసు రాశి వారు జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటుందని కాదు, జీవితం మారుతుంటది, జీవితం మారుతుంటది, తెలుసుకోండి. పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. గణపతిని ఎక్కువ ఆరాధించండి. గోమాతకి ప్రతిరోజు మీ చేతితో ఏదైనా పదార్థం తినిపించడానికి ప్రయత్నించండి, బాగుంటారు.